A P liquor scam కేసులో సిట్ అధికారులు సీజ్ చేసిన పదకొండు కోట్ల వ్యవహారం కీలక మలుపులు తిరుగుతోంది. ఈ పదకొండు కోట్లు రాజ్ కేసిరెడ్డి నుంచి సీజ్ చేసినట్లు సిట్ కోర్టుకు తెలిపింది. అయితే ఈ డబ్బుతో తనకు సంబంధం లేదని రాజ్ కేసిరెడ్డి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సిట్ అధికారులు సీజ్ చేసిన మనీకి సంబంధించి న్యాయమూర్తి కీలక ఆదేశాలు జారీ చేశారు.
లిక్కర్ స్కామ్లో సిట్ అధికారులు సీజ్ చేసిన పదకొండు కోట్ల రూపాయలతో తనకు సంబంధం లేదని, కావాలని అధికారులు ఆ డబ్బులతో తనకు లింకులు పెడుతున్నారని కేసులో ఏవన్గా ఉన్న రాజ్ కేసిరెడ్డి కోర్టుకు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో తాను ఈ డబ్బిచ్చినట్టుగా సిట్ చెబుతోందని, అదే నిజమైతే ఆ కరెన్సీపై ఉన్న సీరియల్ నంబర్స్ రికార్డు చేయాలని పిటిషన్ దాఖలు చేశారు కేసిరెడ్డి. ఆ డబ్బు బ్యాంకుల్లో డిపాజిట్ చేయకుండా ఆపాలని, డిపాజిట్ చేస్తే వేరే డబ్బుతో కలపకుండా ఆదేశాలు ఇవ్వాలని మరో పిటిషన్ రాజ్ కేసిరెడ్డి దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన న్యాయమూర్తి కీలక ఆదేశాలు జారీ చేశారు. పదకొండు కోట్ల రూపాయలను ఎస్బీఐ మాచవరం బ్రాంచ్లో డిపాజిట్ చేసినట్లుగా సిట్ అధికారులు న్యాయమూర్తికి తెలిపారు. దీంతో ఆ డబ్బును వేరే కరెన్సీతో బ్యాంకులో కలపవద్దని న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. దీనికి తోడు సీజ్ చేసిన పదకొండు కోట్ల కరెన్సీ సీరియల్ నంబర్లు డినామినేషన్ల వారీగా పంచనామా నిర్వహించాలని ఆదేశించారు. న్యాయస్థానం ఆదేశాలు ఇవ్వటంతో ఆ ఉత్తర్వులను తీసుకుని రాజ్ కేసిరెడ్డి తరపున న్యాయవాదులు బ్యాంక్ అధికారులను కలిశారు. కోర్టు ఆర్డర్స్ కాపీని మాచవరం ఎస్బీఐ బ్యాంక్ అధికారులకు కోర్టు సిబ్బంది అందించారు. పదకొండు కోట్ల నగదు విషయంలో కోర్టు ఆదేశాలు పాటించాలని బ్యాంక్ అధికారులను కేసిరెడ్డి న్యాయవాదులు కోరారు. గత నెల ముప్పైవ తేదీన సిట్ పదకొండు కోట్ల నగదు సీజ్ చేసిందని, ఆ నగదును రాజ్ కేసిరెడ్డికి చెందినదేనంటూ సిట్ అధికారులు కోర్టులో మెమో దాఖలు చేశారన్నారు. తమకు కొన్ని సందేహాలు ఉండటంతో కోర్టులో కూడా మెమో దాఖలు చేశామని, తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు ఆ నగదును విడిగా ఉంచాలని కోరామన్నారు. తాము పిటిషన్ వేసినట్లుగా తెలుసుకుని సిట్ అధికారులు హడావిడిగా మెమో దాఖలు చేశారని, తాము దాఖలు చేసిన మెమోపై కోర్టు డైరెక్షన్ ఇచ్చిందన్నారు. ఆర్బీఐకి కూడా లేఖ రాశామని, కానీ సిట్ అధికారులు హడావిడిగా బ్యాంకులో జమ చేసేశారన్నారు.